Holi పండుగ పైన తెలంగాణ ప్రభుత్వము hyderabad పోలీస్ పెట్టినటువంటి ఆంక్షలు బేషరతుగా ఉపసంహరించుకోవాలని విహెచ్పి డిమాండ్ చేస్తూ ఉంది. హిందువులు హోలీని రోడ్ల మీద ఆడొద్దట, మరి ముస్లింలు రోడ్ల మీద ప్రార్థనలు చేసుకోవచ్చా? ఎవరిని సంతృప్తి పరుస్తేందుకు ఈ ఆంక్షలు విధించారు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీసులని విహెచ్పి ప్రశ్నిస్తూ ఉంది. నిజాం రజాకార్ల కాలం లోపట హిందూ వ్యతిరేకతతోటి తీసుకొచ్చినటువంటి Hyderabad police act thirteen forty eight fossil నిబంధనలను ఈరోజు కూడా మేము అమలు చేస్తాము. అదే ముస్లిం సంతుష్టీకరణ కోసము హిందువుల యొక్క పండుగలపైన ఆంక్షలు విధిస్తాము, నిషేధాలు విధిస్తామని విధిస్తున్నటువంటి విషయాన్ని హిందూ సమాజం సహించదు. బేషరతుగా ఈ యొక్క ఆంక్షలను ఉపసంహరించుకోవాలని విహెచ్పి డిమాండ్ చేస్తూ ఉంది. రంగుల పండుగ అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు, అదేవిధంగా holi ఆడనోళ్ళు వాళ్ళకి సలహా ఇవ్వండి, రేపు ఇళ్ళ నుంచి బయటికి వెళ్ళొద్దని, ఇళ్ళలోనే ఉండమనండి. ప్రజలు సామూహిక ఉత్సవాలు రోడ్ల మీదనే చేసుకుంటారు, పబ్లిక్ ప్లేస్లలోనే చేసుకుంటారు. రేపు హిందూ సమాజం ధూమ్ధామ్గా ఆనంద కేరింతల మధ్యన రంగుల పండుగ జరుపుకుంటుంది, జరుపుకొని తీరుతుంది. పోలీసులు, ప్రభుత్వం తమ యొక్క ఆంక్షలను బేషరతుగా వెనక్కి తీసుకోవాలా? సలహా ఇవ్వండి. సంబాల్ లోపట ఏదైతే అమలు చేస్తున్నారో ఈ రోజున hyderabadలో కూడా ఇతర వర్గాల యొక్క ప్రార్థనలు ఉంటే holi ముగిసిన తర్వాత రెండు గంటల తర్వాత వాళ్ళ యొక్క ప్రార్థనలు చేసుకోమని సలహా ఇవ్వండి. హిందువులపైన ఇతర పండుగలను సాకుగా చూపెట్టి దాన్ని బయటికి చెప్పకుండా రంజాన్ మాసం నడుస్తుందని చెప్పి, రేపు శుక్రవారం ప్రార్థనలు ఉంటాయి ముస్లింలే అని చెప్పి హిందువుల holi పండుగ మీద ఆంక్షలు పెట్టడం ఏదైతే ఉందో దీన్ని హిందూ సమాజం సహించదు. ప్రజలు ఇటువంటి ఆంక్షలను తిప్పికొడతారు.